The federal ఆంధ్రప్రదేశ్కు స్వాగతం. నేను మీ అమరయ్య. ఇజ్రాయిల్ యుద్ధం ఆంక్షలతో Gaza ఆకలితో అలమటిస్తుంది. ఎటు చూసినా ఆకలి కేకలు వినిపిస్తున్నాయి. పసిపిల్లలు పిట్టల్లా రాలిపోతున్నారు. కంట కన్నీరు ఇంకిపోతుంది. కత్తి వేటుకు కూడా రక్తపు చుక్క కానరావడం లేదు. అయినా ఆహారం పంపిణీకి సైతం ఇజ్రాయిల్ ససేమిరా అంటుంది. దీంతో నిత్యం పదుల సంఖ్యలో పసిపిల్లలు నేలరాలుతున్నారు. ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయి. ఆహారం, ఔషధం లేక వైద్యులు చేతులెత్తేస్తున్నారు. గత నాలుగు రోజుల్లో కొన్ని వందల మంది పసిపిల్లలు ఆసుపత్రి పాలు కావడము, ఆకలితో చనిపోవడం జరిగింది. ఉత్తర గాజాలో పరిస్థితి మరింత దారుణంగా ఉంది. ఆ ప్రాంతంలోని ఆసుపత్రుల్లో ఎన్నడూ లేనంత మంది చిన్నారులు ఆసుపత్రుల్లో చేరుతున్నారు. నిత్యం రెండు వందల నుంచి మూడు వందల మంది పిల్లలు ఆసుపత్రి పాలవుతున్నారు. ఈ విపత్తును చూస్తుంటే మాటలు రావడం లేదు. శరీరం బక్కచెక్కి ఎముకల గూళ్ళ పిల్లలు కనిపిస్తున్నారు. పిల్లలు నడవడం సరే, కనీసం ఏడవటానికి కూడా వాళ్ళలో ఓపిక లేకుండా ఉంది. పేగులు ఎండిపోతున్నాయి, పొత్తి కడుపులు ముడుచుకుపోతున్నాయి. వీరికి ఇవ్వడానికి ఆసుపత్రుల్లో కూడా సరైన పోషకాహారం లేదు. కొందరికి ఐసీయూలో చికిత్స అందిస్తున్నా ప్రాణాలను కాపాడలేకపోతున్నారు వైద్యులు. ఎంతకంటే దారుణం, ఇంతకంటే భయంకరమైన పరిస్థితి మరొకటి లేదు. మేం కూడా అలసిపోయామని అమెరికాకి చెందిన స్వచ్ఛంద సంస్థ తరపున పనిచేస్తున్న డాక్టర్ రానా సోహెల్ కంట కన్నీరు పెడుతున్నారంటే పరిస్థితి ఏమిటో మనం అర్థం చేసుకోవచ్చు. చిన్నపిల్లలకు పొటాషియం ఎంతో అవసరం. కానీ అదే అందుబాటులో ఆసుపత్రులు లేకపోవడంతో ముందు ముందు మరిన్ని మరణాలు చూడక తప్పదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. లక్ష మంది మహిళలు, చిన్నారులకు అత్యవసర చికిత్స అవసరమని ఐక్యరాజ్య సమితి చెబుతుంది. కానీ ప్రపంచ ఆహార కార్యక్రమ విభాగం చెబుతున్న దాని ప్రకారంగా తిండి సరఫరా లేక పిల్లలు నేలరాలుతున్నారు. చాలా కీలక చికిత్సలు ఆగిపోయాయి. అవసరమైన ఔషధాలు అందుబాటులో లేకుండా పోయాయి. ఆకలి చావులకు ఇది ఆరంభం మాత్రమేనని మిడి గ్లోబల్ సహ వ్యవస్థాపకుడు, గాజాలో వాలంటీర్గా పనిచేసిన డాక్టర్ జాన్ కహ్లెర్ పేర్కొన్నారు. ఐక్యరాజ్య సమితి అంచనా ప్రకారం Gaza వాసులకు ప్రతిరోజు ఐదు వందల నుంచి ఆరు వందల టన్నుల ఆహార పదార్థాలు అవసరం. కానీ ప్రస్తుతం సరాసరి అరవై తొమ్మిది ట్రక్కులకు మించి ఆహారం గాజాకు రావట్లేదు. అయితే వీటి పంపిణీ కూడా చాలా అస్తవ్యస్తంగా ఉంది.
ఈ ట్రక్కులు రావడంతో ఆహారం కోసం అల్లాడుతున్న పాలస్తీనా వాసులు ఈ ట్రక్కులపై పడి దారుణంగా లూటీ చేసుకుంటూ ఒకరినొకరు నెట్టుకుంటూ భయంకరమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీంతో ఆకలి కేకలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో రానున్న రోజుల్లో భారీగా ఆకలి చావులు నమోదయ్యే అవకాశం ఉందని ఐక్యరాజ్యసమితి సైతం ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఆయా దేశాలు తక్షణమే స్పందించాలని, ఆహార పదార్థాల సరఫరాకు ఎటువంటి ఆటంకాలు లేకుండా చేయాలని దాదాపు నూట పదిహేను అంతర్జాతీయ మానవ హక్కుల సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు చెబుతున్నాయి. ఈ పరిస్థితిని ఇప్పటికైనా ప్రపంచ దేశాలు అర్థం చేసుకోవాలని కోరుతున్నాయి.